నెల్లూరు జిల్లా నాయుడుపేటలో టిడ్కో హౌసింగ్ రుణమేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. టిడ్కో ఇళ్ల త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇక టిడ్కో ఇళ్ల మంజూరై బ్యాంకు లోన్ పొందని లబ్ధిదారుల కోసం టిడ్కో హౌసింగ్ రుణమేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక లబ్ధిదారులకు సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తున్నట్లుగా అధికారులు తెలియజేశారు. వచ్చే సంక్రాంతిలోగా ఇక లబ్ధిదారులకు టిడ్కో ఇల్లు అప్పజెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా వారు తెలియజేశారు.
నా పేరు ఎఫ్రాయిం, నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ తిరుపతి జిల్లా. ఈరోజు మన నాయుడుపేటలో టిడ్కో హౌసెస్ కి సంబంధించినటువంటి ఎవరైతే ఎస్హెచ్జి సభ్యులు ఇంతవరకు లోన్ కట్టలేక, అంటే టిడ్కో వాళ్ళకి లోన్ తీసుకోలేక ఉన్నటువంటి వారికి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా గౌరవ ఎండి మెప్మా వారి, టిడ్కో ఎండి మెప్మా వారి ఆదేశాల ప్రకారము ఈరోజు ఈ క్యాంపెయిన్ అనేది పెట్టడం జరిగింది. ఇందులో మన ఎస్హెచ్జి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొబిలైజ్ చేస్తూ ఈజీ హోమ్ ఫైనాన్స్ అనే కంపెనీ ద్వారా మనము ఈ రుణాలు అనేది ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ రుణాలు అనేటివి మనకి ఏదైతే బ్యాంకులో ఇస్తున్నటువంటి ఆ వడ్డీకే ఇక్కడ కూడా రుణాలు ఇప్పించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మనము సిబిల్ అని, తర్వాత ఇతర ఇతర ప్రాసెస్ అనేవి కూడా మనకి ఇక్కడ లేకుండా కేవలం మనము తక్కువ వడ్డీ రేటుతోనే మనకు రుణాలు ఇప్పించేసి, ఈ రుణాల ద్వారా రాబోయే సంవత్సరం అంటే సంక్రాంతిలోగా వీళ్ళందరికీ కూడా ఈ టిడ్కో ఇల్లు వాళ్ళకి ఇప్పివ్వాలనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కనుక ఈరోజు ఈ క్యాంపెయిన్ పెట్టాము. ఇందులో భాగంగా 250 మందిని ఈరోజు మొబిలైజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎస్హెచ్జి సభ్యులే కాకుండా నాన్ ఎస్హెచ్జి సభ్యులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము ఈ రోజు రుణాలు ఇప్పించేదానికి చర్యలు చేపడుతున్నాము. ఇందులో భాగంగా వాళ్ళు మనకి ఇప్పుడు దాదాపుగా 2064 మంది మనకు ఉంటే, ఇందులో దాదాపు ఇప్పుడు 912 మందిని మనము ఈ రోజు మొబిలైజ్ చేస్తున్నాము. అందులో మనకి 1152 ఇల్లు ప్రభుత్వమే ఉచితంగా ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ మనకి ఏవైతే 430 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో, అదేవిధంగా 365 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో, అవన్నీ కలిపి 912 ఉన్నాయి. ఆ 912 ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళలో ఈరోజు ముఖ్యంగా మనము ఎస్హెచ్జి సభ్యులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము ఈ రోజు పూర్తి చేయడం జరుగుతుంది. మాక్సిమం ఒకవేళ మిగిలిపోయినటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని కూడా మళ్ళీ రిమైనింగ్ కూడా మళ్ళీ ఈజీ ఫైనాన్స్ కంపెనీ ద్వారా మనకు వాళ్ళకి రుణాలు ఇప్పించి వాళ్ళ కల ఏదైతే ఉందో ఇంటి మాకు సొంత ఇంటి కలను నెరవేర్చేయడానికి పూర్తిగా మేము చర్యలు చేపట్టడం జరుగుతూ ఉంది.